హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో తెలంగాణ స్పెషల్ sarvapindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తెలంగాణ స్పెషల్స్ లో ఫేమస్ ఫుడ్ ఏంటి అంటే తక్కువని మనకు గుర్తుకొచ్చేది sarvapindi. ఈ sarvapindini మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్ గా, టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. ఈ sarvapindini చాలా ఈజీగా, చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు టక్కుమని ఈ sarvapindini ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మొదటగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, sarvapindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న రెండు కప్పుల వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా బియ్య పిండిని తీసుకోండి. ఈ బియ్య పిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. మీకు ఇంట్లో ప్రిపేర్ చేసే టైం లేకపోతే సూపర్ మార్కెట్ లో దొరికే బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు. బియ్య పిండిని వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేయడం వలన మనకు sarvapindi ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని కాస్త చూసి యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చేత్తోని అన్ని బాగా కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. మనము ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పిండికి బాగా పడుతుందండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. లేదంటే మనము వాటర్ ఒకేసారి వేసామంటే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్ గా రాదు, పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని నెమ్మదిగా కలిపేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. చూడండి, వాటర్ ని వేసి కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను. మనము వాటర్ ని వేసి కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ ని తీసేసుకోండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ ని తీసేసుకొని అందులోకి ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని వేసేసుకోండి. ఆయిల్ ని వేసేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా కొద్దిగా తీసేసుకొని ప్యాన్ లోకి వేసుకొని మనము sarvapindi ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకునేటప్పుడు కాస్త పల్చగా ప్రెస్ చేసుకోండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, చక్కగా ఫ్రై అవుతుంది. లేదంటే మందంగా ప్రెస్ చేసామనుకోండి మనకు లోపల అనేది చక్కగా ఫ్రై అవ్వదు. కాబట్టి ఈ విధంగా కాస్త పల్చగా ప్రెస్ చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా sarvapindi ఇలా చేసేసుకోండి. sarvapindi ఇలా పల్చగా చేసుకున్న తర్వాత దీనికి మధ్య మధ్యలో హోల్స్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవడం వలన ఇందులోకి ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు sarvapindi అనేది ఈవెన్ గా ఫ్రై అవుతుందండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా రౌండ్ గా హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా రౌండ్ గా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ ని వేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేయట్లేదండి, నేను ఆల్రెడీ ముందుగానే కాస్త ఎక్కువగానే ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ ని వేసుకున్న తర్వాత గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్న sarvapindini గ్యాస్ పైన పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ sarvapindi ఫ్రై అవ్వడానికి ఐదు నిమిషాలు టైం పడుతుంది. అప్పటి వరకు మరొక అడుగు మందంగా ఉన్న ప్యాన్ ని తీసుకొని అందులోకి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని వేసేసుకోవాలి. ఆయిల్ ని వేసుకున్న తర్వాత కొద్దిగా మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా sarvapindiలాగా ఒత్తుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పల్చగా sarvapindiలాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా పల్చగా ప్రెస్ చేసేసుకున్న తర్వాత దీనికి కూడా మధ్య మధ్యలో హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ గా హోల్స్ పెట్టేసుకోండి. ఇలా రౌండ్ గా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ ని వేసుకోవాలి. నేనైతే ఆయిల్ ని ముందుగానే కాస్త ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి మళ్ళీ నేను ఆయిల్ వేయట్లేదండి. మీరు ఆయిల్ ని కాస్త తక్కువగా తీసుకున్నట్టయితే ఆయిల్ ని వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెండోసారి ప్రెస్ చేసుకున్న sarvapindini పక్కన పెట్టేసుకొని మనం ముందుగా వేసుకున్న sarvapindi ఫ్రై అయిందో లేదో చూసేద్దాము. చూడండి, మనకు ఫస్ట్ టైం ఫ్రై చేసుకున్న sarvapindi అయితే చాలా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. చూడండి, లో ఫ్లేమ్ లో పెట్టేసి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో కదా, చాలా బాగా ఫ్రై అయిందండి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రెండోసారి ప్రెస్ చేసి పెట్టుకున్న sarvapindiని కూడా స్టవ్ పైన పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు sarvapindiని ఫ్రై చేసేటప్పుడు తప్పకుండా లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు sarvapindi అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఈవెన్ గా ఫ్రై అవుతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం రెండోసారి ఫ్రై చేసుకోవడానికి పెట్టుకున్న sarvapindi కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో చూడండి. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా sarvapindi లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ sarvapindi అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన sarvapindiని ప్లేట్లోకి పెట్టి పిల్లలకి ఇచ్చామంటే పిల్లలు ప్లేట్ ఖాళీ చేసేస్తారంటే నమ్మండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మన తెలంగాణలో sarvapindi అనేది చాలా ఫేమస్ కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. నా స్టైల్లో sarvapindiని మాత్రం ఇలా ప్రిపేర్ చేస్తాను. ఈ sarvapindiని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసుకోవచ్చు. ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి ఈ sarvapindiని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు టక్కున ఈ sarvapindiని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. నా స్టైల్లో sarvapindiని ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను కదా. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.